దేశంలో కలగాలని చెప్పి మరి ఆయన ఏదైతే ఫండమెంటల్ రైట్స్ ఏదైతే మన భారతీయులకు అన్ని సాధించడం జరుగుతుంది. మరి ఏదైతే ఆర్టికల్ 13, 14, 15, 24, 25, 26, 28, 29, 30, 3 నేషనల్ ఫ్లాగ్, మన నిరసన తెలిపే జెండా నల్ల జెండా, ఇది మాత్రమే. మరి పెద్దలకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
దీని తర్వాత
అంజద్ బాషా గారు, అట్లాగే మేయర్ సురేష్ బాబు గారు, వివిధ రాజకీయ పార్టీల నాయకులు చేయాల్సినటువంటి అవసరం ఏంటో ఇదివరకు ప్రభుత్వం సరైన వివరణ ఇవ్వలేదు. మరి అది మంచిదే, యూనిఫామ్ లా. అయితే భారతదేశం కులాలు, ప్రాంతాలు ఉన్నాయి. ఎంత విభిన్నంగా ఉంటాయి అంటే ఆచారాలు. రెడ్లు ఉన్నారు, రెడ్లలో కట్టుకోరు. అంటే ఒకే సామాజిక తరగతి, ఒకే కులంలో మన ఉన్నటువంటి అనేక ప్రాంతాల వాళ్ళు కొందరు తాలిబొట్టు కట్టుకుంటారు, కొందరు తాలిబొట్టు కట్టుకోరు, కొందరు పెట్టి భారతదేశం అంటే వైవిధ్యమైనటువంటి సంస్కృతి సాంప్రదాయాలు కలిగినటువంటి భారతదేశం. దీంతో పాటు మనకైనా చూస్తే ట్రైబల్స్ మిగతా ప్రాంతాల వాళ్ళు భూములు కొనటానికి లేదు, రిజిస్ట్రేషన్ చల్లదు, అనేక సవరణలు చేసుకోవచ్చు. ప్రయోజనాలకు నష్టం జరగకుండా వాళ్ళు అమెండ్మెంట్ చేసుకోవాలి. వరకు ముస్లింలు మాత్రమే ఉండేవాడు, ముస్లింలతో పాటు ఇతరులు కూడా ఇతర పెట్టుకోవాలని మీరు అనుకుంటున్నప్పుడు, ఆ విధంగా సవరణ చేసినప్పుడు ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో కానీ మిగతా ప్రాంతాల్లో కానీ హిందూ దేవాలయాలకు సంబంధించి మరి ఇది సామాజికటువంటి ఈ కులాల మతాల మధ్య వైరుధ్యాలు లేదు, కులాల మతాల మధ్య ఉండేటువంటి తేడా అని చెప్పి కూడా విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
దీని తర్వాత ఏఐసిసి సభ్యులు సత్తార్ గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
సభాధ్యక్షులకు,
వక్ఫ్కు సంబంధించి ఏ సవరణలు చేసినారు, ఏ సవరణ చేసినందువల్ల ఎటువంటి నష్టం?
ఆంధ్రప్రదేశ్ తరఫు నుండి సభ్యుణ్ణి. ప్రస్తుతం రాజ్యాంగానికి వ్యతిరేకంగా, రాజ్యాంగంలో సర్వ సామాన్య ప్రజలకు ప్రసాదించబడినటువంటి మౌలిక హక్కులకు వ్యతిరేకంగా మరియు ఈ దేశం లౌకిక దేశం, ప్రజాస్వామ్య దేశం, వాటన్నిటినీ తిరస్కరిస్తూ ఏకపక్షంగా వారు ఒక వక్ఫ్ అమెండ్మెంట్ చట్టం తీసుకొచ్చారు. ఈ చట్టం మొత్తానికి రాజ్యాంగానికి విరుద్ధం, న్యాయానికి విరుద్ధం మరియు ఇస్లామియా షరియత్కు విరుద్ధం. ఎందుకంటే వక్ఫ్ అనేది ఇస్లామియా షరియత్కు సంబంధించిన విషయం కాబట్టి ఇది ముస్లింలతో సంప్రదించకుండా, వారితో చర్చించకుండా తన ఇష్ట ప్రకారము ఒక చట్టాన్ని తీసుకొచ్చారు. వాస్తవానికి ఈ ప్రజాస్వామ్య దేశంలో ప్రజలకు అనుకూలంగా, ప్రజల మనోభావాలకు దెబ్బతీయకుండా పరిపాలించాలి. కానీ ఈ తెచ్చినటువంటి ఈ అమెండ్మెంట్ ముందు బిల్లుగా ఉన్నింది. అప్పుడు దాదాపు 8 కోట్ల ఈమెయిల్స్ పంపించినప్పటికీ మరియు All India Muslim Personal Board భారత ముస్లింల ఏకైక ఒక సంస్థ, దాని తరపుండి ఆ ప్రెసిడెంట్, సెక్రటరీ అందరూ సభ్యులు కలిసి జాయింట్ పార్లమెంట్ కమిటీతో సంప్రదించి ప్రతి ఒక్క విషయం, ప్రతి ఒక్క సవరణ గురించి వివరించి ఇది తప్పు, ఇది తప్పు, ఇది తప్పు, ఈ చట్టాన్ని వ్యతిరేకం చెప్పినప్పటికీ మరియు అలాగే అన్ని రాష్ట్రాల సీఎంలకు, ఎంపీలకు, ఎమ్మెల్యేలకు కలిసి చెప్పినప్పటికీ మళ్ళా చట్టం తీసుకురావడం ఇది ప్రజాస్వామ్యానికి వ్యతిరేకం, రాజ్యాంగానికి వ్యతిరేకం. ఇది కేవలం ముస్లింల సమస్య కాదు, ఇది యావత్ భారతీయుల సమస్య. ఈరోజు ముస్లిములు, రేపు హిందువులు, క్రైస్తవులు, సిక్కులు అందరూ వస్తారు. కాబట్టి ఇది అందరి యొక్క హక్కులను రక్షించడానికి, వక్ఫ్ను రక్షించడానికి, అలాగే మన భారత రాజ్యాంగాన్ని రక్షించడానికి All India Muslim Personal Board భారతదేశంలో నివసిస్తున్న అందరి ముస్లిం తరపు నుండి ఈ తెచ్చినటువంటి ఈ చట్టాన్ని తిరస్కరిస్తుంది, దీన్ని వెనక్కి తీసుకోవాలని కోరుతుంది. ఇందులో 1, 2, 3 అనే పాయింట్లు కాదు, మొత్తానికి బిల్లే చట్టానికి విరుద్ధం, న్యాయానికి విరుద్ధం. కాబట్టి ఒక All India Muslim Personal Board తరపు నుండి నేను ఈ యొక్క నిరసన కోసం ఈరోజు ఇక్కడ మేము రౌండ్ టేబుల్ మీటింగ్ పెట్టాము. అందులో ముస్లింలు, హిందువులు, క్రైస్తవులు, దళితులు, లౌకికవాదులు, అన్ని పార్టీల వాళ్ళు కూడా వచ్చి ఈ యొక్క పర్సనల్ బోర్డు చేపట్టినట్టు కార్యంలో పాల్గొని మేము కూడా సహకరిస్తాం ముందుకు వచ్చారు. కాబట్టి భారతీయులందరూ ఈ అన్యాయానికి, ఈ నల్ల చట్టానికి వ్యతిరేకంగా మాతో సహకరిస్తారని ఆశిస్తున్నాము.
భవిష్యత్తు కార్యాచరణ.
భవిష్యత్తులో రాజ్యాంగానికి కట్టుబడి మరియు నైతిక విలువలకు కట్టుబడి మేము పోరాడుతాము. రోడ్ల మీదకి వస్తాము, ధర్నాలు చేస్తాము, ర్యాలీలు చేస్తాము, మహాసభలు చేస్తాము, మానవ హారంని కూడా నిర్వహిస్తాము.
పురుషులు, స్త్రీల యొక్క ర్యాలీలు కూడా తీస్తాము. ఏవైతే రాజ్యాంగ పరిధిలో ఉండి చేయాలనో అవి చేస్తాము. అంతేగాని మా ఈ పోరాటం ఒక మతానికి వ్యతిరేకం కాదు, కేవలం ప్రభుత్వానికి వ్యతిరేకం. ఏ ప్రభుత్వం అయితే ఈ నల్ల చట్టం తెచ్చిందో ఆ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాడుతున్నామే కానీ ఒక మతానికి ఎంత మాత్రం కాదు. ఈ దేశంలో అనేక మతస్థులు, అనేక వర్గాలకు సంబంధించిన వారు, అనేక సాంస్కృతులకు కలిసిన వారు ఉన్నారు. కాబట్టి అందరూ సుఖంగా ఉండాలి, అందరూ గౌరవంగా బ్రతకాలి, అందరి హక్కులు కాపాడాలి. కాబట్టి అందరి తరపున మేము పోరాడుతున్నాం. కాబట్టి అందరూ మాకు సహకరించాలి.
ప్రభుత్వం తూట్లు పొడుస్తూ మరి ఆ ఏదైతే ఫండమెంటల్ రైట్స్ ని మరి ఈరోజు అనగదొక్కే ప్రయత్నం చేస్తూ మరి ఈరోజు వక్ఫ్ సవరణ చట్టం 2025 తీసుకురావడం జరిగింది. మరి దీన్ని మనం అందరం కూడా పూర్తిగా ఖండించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రజాస్వామ్యవాదులందరూ కూడా సెక్యులర్ భావాలు కలిగిన ప్రతి ఒక్కరు కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, వర్గాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా కూడా దీన్ని పూర్తిగా ఖండించాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. మరి అదే తరహాలోనే మరి ఈ వక్ఫ్ సవరణ బిల్లు పార్లమెంట్లో రాబోతుందని చెప్పి భావించి కూడా మరి గతంలో సుమారుగా 7-8 నెలలుగా దేశవ్యాప్తంగా కూడా ఉద్యమాలు జరిగాయి. మరి అదే రీతిలో మరి ఆయా ప్రభుత్వాలకు కూడా మరి అనేక సంఘాలు, మరి అదేవిధంగా మన మైనార్టీ సంఘాలు అందరూ కూడా మరి కలిసికట్టుగా కూడా ఆ ప్రభుత్వాల దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. ఎందుకంటే ఇప్పుడు దాన్ని పాస్ చేయించుకునే మరి ఆ కెపాసిటీ అంటే నెంబర్ వాళ్ళకు లేదు. మరి దానికి అనుగుణంగానే వాళ్ళలో భాగస్వాములైన ఏదైతే ప్రభుత్వాలు ఉన్నాయో, పార్టీలు ఉన్నాయో వాళ్ళ యొక్క సహాయ సహకారాలతోనే మరి ఈరోజు ఈ చట్టం ఏదైతే ఇరు సభల్లో కూడా మరి ఆమోదయోగ్యమైందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. మరి ఈ సందర్భంగా గతంలో నుంచే కూడా మరి ఏదైతే మరి అనేక మత పెద్దలు, మరి రాజకీయ నాయకులు, మరి అదేవిధంగా కుల సంఘాలు అందరూ కూడా మరి మన రాష్ట్ర ప్రభుత్వం మరి గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి కూడా మరి అనేక సందర్భాల్లో తీసుకెళ్లడం జరిగింది. మరి మీరు ఖచ్చితంగా ఈ బిల్ని వ్యతిరేకించాలి, మీరు వ్యతిరేకిస్తే మీరు కానీ మరి నితీష్ కుమార్ కానీ మరి చిరాగ్ పాస్వాన్ కానీ మరి ఇలాంటి ఎవరైతే ఎన్డీఏలో భాగస్వాములైన మరి సెక్యులర్ పార్టీలని చెప్పుకునే పార్టీలు మీరు దీన్ని ఖచ్చితంగా మీరు దీన్ని వ్యతిరేకించండి అని చెప్పి కూడా అనేక సందర్భాల్లో కూడా కోరడం జరిగింది. మరి దాన్ని మరి ఈ ప్రభుత్వం కూడా మరి తీరా ఆఖరికి చూస్తే మరి ఈ చట్టానికి వాళ్ళు కూడా బలపరచడం జరిగింది. మరి ఈ సందర్భంగా మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దీన్ని పూర్తిగా వ్యతిరేకిస్తూ ఇరు సభలో కూడా మరి పార్లమెంట్లో ఏదైతే లోక్సభలో కానీ రాజ్యసభలో కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మా నాయకుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు దీన్ని వ్యతిరేకించండి అని చెప్పి మరి మనకు సంబంధించిన పార్లమెంట్ సభ్యులందరూ కూడా మరి ఈ బిల్ని పూర్తిగా వ్యతిరేకించడం జరిగింది. మరి అదే తరహాలో మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరి ఏదైతే All India Muslim Personal Law Board ఆధ్వర్యంలో మరి ఏ ఉద్యమానికి కూడా మేమందరూ కూడా మద్దతు ఇస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాం. రాబోయే రోజుల్లో మీరు ఏ ఉద్యమానికి పిలిపించినా కూడా ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరి మా నాయకులు మా క్యాడర్ అంతా కూడా ఖచ్చితంగా మీకు అండగా ఉంటుందని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. మరి ఇక్కడ పెద్దలు All India Muslim Personal Law Board మరి సభ్యులు గారు ఉన్నారు. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మరి గౌరవ పెద్దలు ఇసాక్ మౌలానా గారు, మరి ఆయన ఆధ్వర్యంలో మరి ఈరోజు ఈ రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ కూడా ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. మరి ఇవాళ ఈ సందర్భంగా 4వ తేదీ ఏదైతే లాంగ్ మార్చ్, ఎందుకంటే మనం మొన్న చూసాం కర్నూలులో కూడా దిగ్విజయంగా ఎంతో విజయవంతంగా మరి వేలాది మంది మరి ఆ ర్యాలీలో లాంగ్ మార్చ్లో ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా పాలు పంచుకొని దాన్ని విజయవంతం చేయడం జరిగింది. మరి All India Muslim Personal Law Board ఆధ్వర్యంలో మరి రేపు 4వ తేదీ అనగా ఆదివారం నాడు మరి ఏదైతే తలపెట్టిన మరి ఈ లాంగ్ మార్చ్ కూడా మరి All India Muslim Personal Law Board ఆధ్వర్యంలోనే జరుగుతుందని చెప్పి మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటూ, మరి ఈ లాంగ్ మార్చ్ లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరి పూర్తిగా మా క్యాడర్ అంతా కూడా మరి ఈ లాంగ్ మార్చ్ లో పార్టిసిపేట్ అయ్యి ఈ లాంగ్ మార్చ్ ని విజయవంతం చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా ఇక్కడ ఉన్న పెద్దలకు అందరికీ కూడా మరొకసారి తెలియజేసుకుంటూ, మరి ఇక్కడ చేసిన మరి రౌండ్ టేబుల్.